అందరికీ నమస్కారం. తప్పు చేసినటువంటి వ్యక్తులకి శిక్షలు వేసి జైల్లో పెట్టేది ఎందుకు? బయట ఏదైతే జీవితం ఉంటుందో ఆ జీవితం వాళ్ళకు ఉండకూడదు. చేసిన తప్పుకి శిక్ష అనుభవించాలని చెప్పి ఆ నాలుగు గోడల మధ్యనే వాళ్ళ జీవితం ఉండాలని చెప్పి శిక్షలు వేస్తారు. కానీ యావజ్జీవ కారాగార శిక్ష పడినటువంటి ఇద్దరు ఖైదీలు ప్రేమించుకున్నారు. పాపం వాళ్ళ అమర ప్రేమని రాజస్థాన్ హైకోర్టు గుర్తించి వాళ్ళకి పెరోల్ మీద బయటకు వచ్చి పెళ్లి చేసుకునే అవకాశం కల్పించింది. ఎందుకే వాళ్ళు చేసినటువంటి నేరాలు ఏంటో చెప్తాను, అప్పుడు మిగతా కథ గురించి మాట్లాడుకుందాం. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు వచ్చేసి ప్రియా సేత్. 2018లో టిండర్ అనే ఆన్లైన్ డేటింగ్ యాప్ ద్వారా ఒక వ్యాపారవేత్తని పరిచయం చేసుకుని వాడిని బుట్టలో వేసి వాడి దగ్గర నుంచి 10 లక్షలు నొక్కేయడానికి ప్రయత్నించి ఆఖరికి వాడిని చంపేసి ముక్కలు ముక్కలుగా చేసి సూట్ కేసులో వేసి పాడేసింది. ఆ నేరంలో ఆమెకి జీవిత ఖైదు పడ్డది. ఆ శిక్ష అనిపిస్తుంది రాజస్థాన్ జైల్లో. అలానే ఇప్పుడు ఈ మహాతల్లి జైల్లో ప్రేమించినటువంటి వ్యక్తి ఎవడైతే ఉన్నాడో వాడు గతంలో చేసినటువంటి నేరాలు ఏంటో తెలుసా? 2017లో ఒకే కుటుంబానికి చెందినటువంటి 5గురు వ్యక్తులను చంపేసి జీవిత ఖైదు కింద జైలుకు వచ్చాడు. వీళ్ళిద్దరికీ ఆ జైల్లో పరిచయం ఏర్పడిందంట, సహజీవనం మొదలుపెట్టారంట. సో ఇరు కుటుంబాలని ఒప్పించుకున్నారంట. కోర్టు వీళ్ళకి పెళ్లి చేసుకోవటానికి పర్మిషన్ ఇచ్చింది పెరోల్ మీద. అంటే ఇంత ఘోరమైన నేరాలు చేసినటువంటి ఇద్దరు వ్యక్తులు, యావజ్జీవ ఖైదు పడ్డటువంటి ఇద్దరు వ్యక్తులు ప్రేమించుకుంటే పెళ్లి చేసుకోవటానికి కోర్టులు పెరోల్ మీద పర్మిషన్లు ఇస్తాయన్నమాట. అంటే ఇక్కడ బాధిత కుటుంబాలకు కానీ ఎవరైతే చనిపోయారో వాళ్ళకి కానీ న్యాయం జరిగినట్ట? అసలు జైల్లో ఇద్దరు నేరస్తులు ప్రేమించుకుంటూ సహజీవనం చేస్తూ ఉంటే జైలు సిబ్బంది ఏం చేస్తున్నారు? వ్యవస్థల్లోని చట్టాల్లోని ఎన్ని లొసుగులు ఉన్నాయో చూడండి, ఎన్ని అవకతవకలు జరుగుతున్నాయో చూడండి. ఇద్దరు నేరస్తులు హ్యాపీగా జైల్లో లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారు. అసలు శిక్షలు వేసేది ఎందుకు? ఎవరైతే బాధిత కుటుంబాలు ఉన్నాయో వాళ్ళకి జరిగినటువంటి అన్యాయానికి వీళ్ళకి పడే శిక్ష అది. ఆ నాలుగు గోడల మధ్య జీవితాన్ని గడపాలి అని చెప్పి జీవిత ఖైదు అందుకనే వేశారు వీళ్ళకి. కానీ వీళ్ళకి బయట ఏదైతే దొరుకుతుందో అవన్నీ లోపల దొరుకుతున్నాయి. ఇప్పుడు ఈ ప్రియాసేత్ చేతిలో దారుణంగా హత్య కాబడ్డటువంటి దుష్యంత్ కుటుంబ సభ్యులు కోర్టు మెట్లెక్కి మళ్ళీ పిటిషన్లు వేశారు, వీళ్ళిద్దరికీ పెళ్లికి ఏ రకంగా పర్మిషన్ ఇచ్చారు అని చెప్పి. ఇద్దరు జీవిత ఖైదు పడ్డటువంటి వ్యక్తులకి పెళ్లి చేసుకోవడానికి ఏ రకంగా పర్మిషన్ ఇచ్చారని చెప్పి. ఇవి మన వ్యవస్థలో, ఇవి మన చట్టాలు. సో రాజస్థాన్ కోర్టు ఇద్దరు జీవిత ఖైదు పడ్డటువంటి నేరస్తులకి పెళ్లి చేసుకునే అవకాశం ఇవ్వటం పట్ల మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you.